రాముడికి లక్ష్మణుడు ఎలాగో వైఎస్ఆర్కు కు వివేక్ అలాంటి వారే అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు పులివేంద నియోజకవర్గం నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆమె మాట్లాడారు రాజశేఖర్ రెడ్డి బిడ్డగా మేము మీ ఇంటికి బిడ్డలం అని అన్నారు రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవరాటమి వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు వివేకానంద రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అయిపోయింది రా వివేకానంద రెడ్డి గారు చనిపోయి వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు వివేకానంద రెడ్డి గారిని చంపేశారు మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళకు చేయించిన వాళ్ళకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు వరకు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు వరకు కూడా శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా ఆ వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా ఆ రెడ్డి భార్యకు న్యాయం హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా అక్యూస్డ్గా గా చేర్చింది సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది గూగుల్ టేక్అవుట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంత ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టేక్అవుట్ లో సాక్ష్యాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు వీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్ష్యాలు బయటపెట్టింది అంతేకాదు డబ్బులు కూడా లావాదేవీలు జరిగాయని అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టి హత్య చేశారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయట పెట్టింది ఇన్ని సాక్ష్యాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అయితున్నా ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం మీరు న్యాయం చేయకపోతే ఇక ఎవరికి న్యాయం చేస్తారు సార్ అని అడుగుతున్నాం మీకు అది కారం ఎందుకు ప్రజలకు మేలు చేయాలని ప్రత్యేక హోదా తీసుకొస్తారని ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తారని రాజ తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తైతే ఈ రోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తేల్చుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు